హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు, మీరందరూ vurlomanthraluchesthe part 5 పెడతారా పెట్టరా అని చాలా మంది అడుగుతున్నారు దోస్తులు. సో ఈ రోజు వీడియో మీకోసం అదే అన్నమాట.
మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి.
కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్కి హైప్స్ ఇస్తూ ఉండండి దోస్తులు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ఇలా మరి రాంబాయి ఏం చేస్తాందో, ఇంట్లోకే మొత్తానికే బయటకు వెళ్తలేదు.
ఓ మల్లక్క,
లచ్చికేం పుట్టింది, గాడి నుండే మొత్తుకుంటాంది. ఏమైందే?
ఇది ముచ్చటెరకాయనా?
ఏం ముచ్చట్నే నీ ముచ్చట పాడుగాను, ఏంటిదే?
గా శకుంతలక్క కొడుకు బండి యాక్సిడెంట్ అయిందట.
ఓర్ని, ఎప్పుడే? పోరాడు నిన్న కనబడే కదనే.
ఆగో నిన్న పొద్దుగేనట కాదు, అందరు పోయి చూసత్తారు. మరి మీకు ఎరకైందా లేదా అని నేను మీకు చెప్పుతాము, పోదాం పార్రని నేను వత్తన్నా.
ఓర్ని అవ్వా, ఈ రాంబాయి ఏం చేస్తాందో, రాంబాయిని పట్టుకొని పోదాంపా. మరేమన్నా బొక్కలు గిట్లు ఇరిగినాయి అట్నా?
ఏమో మరి మనిషికో మాట మాట్లాడుతుర్రు, పోయి పోరని చూస్తే తెలుస్తుంది మరి.
రాంబాయి, రాంబాయి ఏ పొక్కలో అన్నదో. ఓ రాంబాయి,
ఏంది మల్లక్క ఏమో మొత్తుకుంటున్నావు?
అరే నీకు ఈ ముచ్చటెరకైందా అనే?
ఏంటిదా ముచ్చట?
శకుంతల కొడుకు యాక్సిడెంట్ అయిందటగా అదే.
ఓర్ని ఎప్పుడైంది, ఏం కథ? ఉన్నాడా పీకిండా పోరడు? మా ఉన్నాడు, మా ఉన్నాడు. అయితే సోకు బాగా వత్తాంది సోకు. ఆ బండి మీద ఎట్లా పోతాడో చూస్తారు కదా మీరు కూడా. మరి అటు పడతాడో తెలియదు, ఇటు పడతాడో తెలియదు. ఇక గసంటోనికి యాక్సిడెంట్లు కాకపోతే ఏమైతాయి?
నిజమేనే, పోరగాళ్లకు బండ్లు కొని ఇచ్చుడు ఆగం చేసుడు తల్లిదండ్రులే.
దానికి ఏవతో ఉన్నట్టుంది పోరి, అందుకే సోకుల పడుకుంటా బండ్లు కొని ఇప్పుడు బజార్ మీద పడే. నిరిగాయా మరి?
ఏం పాడో ఇరిగినాయో తరిగినాయో ఓసారి పోయొద్దంపా. పాపం శకుంతల ఎంత ఎడతాందో ఏమో.
పా మల్లక్క పా. బండి అద్దురా బాడుకో అంటే ఇన్నవారా? మా పానం తిత్తివి బండి కొనేదాకా. ఇప్పుడు బండి కొన్నాక ఏమైందిరా? బండి కొని నెల రోజులు అయితే లేకపాయే, ఇగో ఇంత పెద్ద పని చేసుకుంటివి.
ఓ అమ్మ, ఏదో అయింది అయిపోయిందే. నీ అవి వచ్చిన వాళ్ళకు పోయిన వాళ్ళకు నువ్వు ఏడ్చుకుంటా నా ఇజ్జత్ తీయక నేను చెప్తానా.
మరి ఏడవకపోతే ఏడ్తలేదనరారా?
ఇప్పుడు మంది బాగా ఏడుతున్నా అవే, నీ అవ నాకు దెబ్బ తాకిందని ఏడుతానవా?
ఏం చేయాలరా కొడుకా, నీ చేతులు లేత్తలేవా? ఏ నేను ఏడ కావాలి? శకుంతలా?
రాంబాయ్ అక్క,
ఏమైందే పొలగానికి, ఎట్లయిందే? బాగానే తాకినాయా? అయ్యో తలకాయ వలిగినట్టుంది కదా.
ఇంకా నయ్యం మనిషే చచ్చిపోయినా అంటలేదు ఈ మోదుది.
ఓ అక్క, ఏమని చెప్పుదునే అక్కో నా బాధ. ఓ రాంబాయ్ అక్క, బండద్ర కొడుక అంటే ఇన్లేడు రాంబాయ్ అక్క. ఆ బండి పాడుగాను రాంబాయ్ అక్క.
ఓ కొడుకా, నువ్వు ఇంత పని చేస్తావనుకోలేదు రో కొడుకు. అడగంగానే నీకు బండి కొనిచ్చుడు తప్పైందిరా నా కొడుకు. నిన్ను గుద్దిన నోట్ల మన్ను పోద్దునారా కొడుకు, వాడు సర్వనాశనం అయిపోతాడు రో కొడుకు. మీ అవ్వ ఇది నా ఇజ్జత్ దిత్తాంది మా అవ్వ.
అసలు ఏమైంది, ఎట్లయింది చెప్పు.
ఏడవకు ఆగు ఓ శకుంతల, ఏడవకు. ఏం చేయాలి మల్లక్క, నిన్న పొద్దుగాలట గా పోషిముండలేదా, మంత్రాలు వచ్చే పోషిముండ అదట నా కొడుకును గిడా దించద్దు రా పిల్లగా అన్నదట. నేనెందుకు దించుతా, నేను దించా, ఇది నా కొత్త బండి, నేను ఎవరిని ఎక్కించుకోను అన్నడట వీడు. అయ్యో నీకు కొత్త బండి వచ్చిందని ఆగుతలేవా పిల్లగా, నీ కొత్త బండి పాడుగాను, నన్ను ఎక్కించుకుంటలేవు కదా అని అన్నదట బొడ్డి. ఇక కథ అట్నుండట ఏటో దోస్తుగాని ఇంటికి వేయండట, కలిసిండట. రాంగా ఇంత కారు గుద్దిందే అవ్వలారా.
అయ్యో పోయి పోయిగా పోసే అడిగిందట్నా, దాని దినాలు అయ్యా అదే ఈ పని చేయవచ్చు మంత్రాలు చేసి.
దాని కళ్ళు మండ దాని నోట్ల పెండ అన్నట్టు. అయ్యో రావా, బండి గీ పిల్లగానికి ఏమెరక, ఎక్కించుకొని అనంగానే కథ అప్పటిదప్పుడే మంత్రాలు చేసి నా కొడుకును పడగొట్టింది అవ్వలారా.
కానీ ఈ పిల్లగానికి గంత పెద్ద బండి ఏమిటి కొనిచ్చిర్రే మీరు, నాకు అర్థమైతలేదు. అవసరమా అనే?
ఏం చేయాలవ్వా, ఈ పోరడాగులు లేడవ్వా. ఓ మీరు నేను అన్నది కొనిత్తలేరు, చిన్నప్పటి నుండి నాకేది పెడతలేరు, ఏది కొనిత్తలేరని ఓ 2 రోజులు అన్నం తినలేదు కాదవ్వా. ఇక పోతే కొని పైసలని మేము బండి కొంటే ఇగో నెల తిరగలేదు ఈ పని చేసిండవ్వా. నా కొడుకు ఎవరో మంత్రాలు చేసిర్రవ్వా, అందుకే నా కొడుకు పడ్డడే అవ్వా. అయితవా అయితవా, ఏడవకు ఏడవకు. ఇక పోసి ఎక్కించుకోనందుకే కావచ్చు పోషిని అది అప్పటిదప్పుడే మంత్రం చల్లి నీ కొడుకును వడగొట్టింది. కానీ ఊరంతా మంత్రగాళ్ళేనాయే ఈ అవ్వ. ఇయ్యాల రేపు ఏది అద్దందామన్నా అవునందామన్నా కూడా బాధే అవుతాంది.
నా కొడుకు సుక్కల్ల చంద్రుడే అవ్వా, ఎంత ముద్దుగుండే నా ముఖం నా కొడుకుది, ఇప్పుడు చూడు ఎట్లయిపోయిందో. ఓ పిల్లగా ఏమైంది, మాటలు వస్తానే?
అత్తన్నాయి.
అయ్యో మొత్తం గూతే వెళ్తలేదు కదా, నీకు అవసరమా పిల్లగా బండి? ఆ పోసి ఎక్కించుకోమన్నప్పుడు ఎక్కించుకుంటే ఏమో, దానికి మంత్రాలు వస్తాయని నీకు తెలియదా?
ఇక పొలగానికి ఎవరన్నా పిల్లు ఉన్నారో మరి పిల్లని ఎక్కించుకోదుగా పోసినేం ఎక్కించుకోవాలని అనుకున్నట్టున్నాడు. అవ్వా దేవుని మీద కూసుంటే చేసిన కొంటితనమని దేవుడు వచ్చి చెప్పిండట. మా తమ్ముడు ఫోన్ చేసిండు, వాళ్ళొత్తారు ఇప్పుడు.
ఇంకేవలా పోసే, నాకు తెలుసు, పోసిని ఎక్కించుకొని అన్నాకనే పోసి పని చేసింది. ఓ పిల్లగా ముసల్దాన్ని ఎక్కించుకోమన్నప్పుడు ఎక్కించుకొని ఏడన్నా వారెత్తేమో. నీ పిల్లగా ఇప్పుడు మంచిగున్నదా?
ఓ కొడుకు సచ్చనోని బతికినవు కాదురో దాని తినాలి అయ్యా కొడుకో, అది నీ మీద కన్నేసి నిన్నిట్ల చేసినారా కొడుకో. ఈ అవ్వ ఏడవకే, ఏ పెడతావు, బతికే ఉన్నా కానీ.
చూసినావా, పిల్లగానికి వేషం వస్తుంది. చేసిందంత చేసి అలా వండి ఇప్పుడు కొద్ది ఖర్చు అయితే ఆ పిల్లగా నీకు.
ఒర్దోపు మాటలు బాగానే ఉన్నాయి. నీ వయసుకు గంత పెద్ద బండి అవసరమా? ఇప్పుడు మూతి ముక్కు వలగొట్టుకున్నాక మంచిగుందిగా పానం. నాకు కారు గుద్దిన బాధ లేదు. ఈ అవ్వ ఈ అమ్మలక్కలచ్చి మనిషికో మాట అంట అంటే ఇది పెద్ద బాధ అవుతుంది. ఉన్నదొక్కగానొక్క కొడుకు కాదురో కొడుకు, నువ్వింత పని చేసుకుంటివిరో కొడుకు.
ఆగు ఓ శకుంతలక్క ఆగు. ఇక అయితే ఇంకా పిల్లగాడు ఇంకా కొన్ని దెబ్బలతోటే బయటపడ్డాడు. ఇంకా బొక్కలు గిక్కలు ఏమి ఇరకలేదు కదా?
ఏమిరగలేదు ఏమిరగలేదు, ఇంకా దేవుని దయ వల్ల.
ఆగో మల్లక్క, ఎప్పుడొచ్చిర్రు?
ఇప్పుడే వచ్చినామయ్యా, ఇప్పుడే.
ఎందుకు ఏడుతాంది ఇంకా శోకం పెట్టి? అవ్వాగిందా కొడుకు ఆగిండా బండి కొనేదాకా? నా కొడుకు బువ్వ తింటలేడు, బండి కొను బండి కొను అని ఇద్దరు నా పానం తిన్నారు. ఇక ఇప్పుడు చూడు, బండి కొన్నాక ఈ ఏషం ముంగట పెట్టిర్రు.
అయితే ఏ అన్న, అదేదో జరగాలని ఉన్నది, ఏదో చేసిన కొంటితనమే ఉన్నట్టున్నది. మన ఊర్లో బాగా మంత్రగాళ్ళు తయారయ్యారు. ఎవడో ఏదో చేసినట్టున్నాడు పిల్లగాన్ని ఓర్వలేక.
ఓ అవలాలా, నన్ను పొద్దుటి నుండి తిట్టినోడు తిట్టినట్టే అవలాలా, ఏం చేయాలి?
తిట్టుడు కాదు, ఇద్దరిని ఇంట్లోకై బయటకు నూకాలే, అట్లయితే సెట్ అవుతారు. ఇప్పుడు ఎంత పైసా ఖర్చు ఏం కథ? మొన్న బండే ఫైనాన్సులో తెచ్చిన, ఇప్పుడు ఈ పోరానికి ఓ ఇట్లా పడ్డాడు. ఏం చేయాలి నేను?
అయితే రా, అయితే మరి ఏమన్నారు, హాస్పిటల్ తీసుకుపోయారా?
తీసుకపోయినాం. తలకే బాగా దాకింది, ఒక చేతు లేత్తలేదు అని అంటే ఆ బొక్క కొంచెం అదిలినట్టు అయిందట, నొప్పి ఉంటుంది, ఏం కాదు సెట్ అవుతుంది అన్నారు. కాదవలారా, ఇంకా వాడు కారోడు గట్టిగా గుద్దేది ఉంటే ఇంకెన్నో వాడు ఉంటే ఇంకేమన్నా ఇరుగుంటే మా అప్పుడు పరిస్థితి ఎట్లుండు?
ఏ అదే గాని ఆ పోష చేసినట్టున్నది, దాని జుట్టు పట్టుకొని ఖరాబ్.
ఆ పోష ఏం చేస్తుందవ్వా, మన దగ్గర దరిద్రం పెట్టుకోనట ఏమో అంటారు కదా, గోసుల దరిద్రం పెట్టుకోనట కాశీకి పోయిన పోదన్నట్టు. ఇక మన దరిద్రం మన కాడ ఉన్నాక యువత ఏం చేస్తుంది?
అయ్యో అది వేసిందయ్యా, చేసిన కొంటితనమే, అందుకే పడ్డాడు, చెప్పు తినవు.
అరే మళ్ళీ అదే మాట మాట్లాడతావేమే, కూసోపోయారు కూసోపోయారు, మీరు వచ్చిన వాళ్ళని నిలుసోబెట్టే శోకం పెడతాన్నావా? ఇంకా మంచి పని అయిందని.
ఏ ఇక పోతామే, గదే మరి పిల్లగాడు ఎట్లున్నాడు ఏం కథ చూసిపోదామని వచ్చినాం. ఓ పిల్లగా జరా అవ్వాయ్యే చెప్పినట్టు ఇను, అర్థమైతాందా?
వాడిని చంపితే అప్పుడు సెట్ అవుతాడు కానీ.
అయితవైతి తిట్టకు, ఇక అయిన బాధలనే ఉన్నాడు, మీరు బాధలనే ఉన్నారు. ఈ ఎవరికైనా బాధ అనిపిస్తుంది కానీ ఎందుకు తిట్టుకునుడు, ఎందుకు ఇక తిట్టకు తిట్టకు.
ఏం తిట్టాలే, ఏం చెప్పాలి నా బాధ? పైసలు ఏమైనా చెట్టుకు కాస్తానయ్యా?
చెట్టు గాయ గాని నువ్వు ఊకే తిడతా అంటే ఇక మళ్ళా వాళ్ళిద్దరికి బాధ ఏడుసుడు ఎందుకు? అయిందేదో అయిపోయింది, పిల్లగాడు చిన్న దెబ్బలతోటే బయటపడ్డాడు. జరెక్కనన్నా చూపించి ఆయనకు ఏపియుర్రి.
సరే.
సరే ఇక పోదాం పార్రి, చేస్తాం.
సరే. వచ్చిన వాళ్ళందరికీ ఓ కొడుకా ఓ కొడుకా అని ఎడుతున్నావా? ఇంకా కొడుకు ఘనకార్యం చేసిండని నీ సావ కొట్టాలే, ఇంకోసారి బండి చేతిలో పడతావురా అని.
అబ్బా మళ్ళా స్టార్ట్ అయిందిరా దేవుడా. ఈ పడుడేమో గాని వీని తిట్లకే సచ్చుడైతాంది.
దొంగ బాడుకోవు, బండి బండి అని నా పానం తిన్నావు, ఇప్పుడు తలకాయ పట్టుకొని ఇంట్లో వంట అన్నావు. సావుర్రు ఎట్లనైనా.
చూసినావురా కొడుకా, నువ్వే బట్టి నన్ను ఎన్ని మాటలు అంటుండో కొడుకు. నీ అవ్వ దౌడపడ ఉచ్చుకుంటాను నేను. నీ కొడుకో కొడుకో అని నువ్వు ఏడుసుడు మంచిగా లేదు. వచ్చిన వాళ్ళందరికీ కొడుకో కొడుకో అని ఎడతాను. నేనేమైనా చచ్చినానే? బతికే ఉన్నా కదా. నీ ఏడుపు చూసి అయ్యానికి కోపం రావట్టే, వాడు తిట్టబట్టే. నాకు ధైర్యం వత్తలేదురా కొడుకా, నేను గుద్దినో నోట్ల మన్ను పోయ్యా వాడు. నాకు ఈ నొప్పుల కంటే నువ్వు ఏడితేనే బాగా నొప్పి అవుతుంది. సరే తీరా, ఇన్ని పాలన్న పోసుకొని వత్తా, ఏం చెయ్యాలి?
అయ్యో శకుంతల పాపం ఎట్లేడుతాంది, దాన్ని బండెక్కించుకోనందుకే ఆ పోసి ఇట్లా చేసినట్టున్నది.
అవునవును రాంబాయి, అబ్బో వాళ్ళ జోలికి మనం పోవద్దే. పోతే మొన్న ఎట్లయిందో చూసినావు కదా, నా జుట్టు అంతా ఘోరంగా అయింది. ఈ అవ్వ కొడుకులేటో బయలుదేరిర్రు.
ఎటు పోతారే?
ఏం చేయాలే రాంబాయ్ అక్క, గీ ఆర్ఎంపి డాక్టర్ దగ్గరికి పట్టుకపోతాన్న పోరన్ని.
ఎందుకు ఏమైంది పిల్లగానికి? చూస్తే మంచిగానే ఉన్నాడు కదా.
ఏం చెప్పాలి, ముడ్డి తూటు పడ్డది, ఒకటే దొడ్డికి పోవుడే పోతాండు. అయ్యో పిల్లగా దొడ్డికెడతాందా?
పెడుతుంది పడుతుందే.
ఓ పొద్దడుసుంది పోకడే పోకడా, ఇక బడికి పంపించలేదు అవ్వా. ఇక ఏడతా నువ్వు పోయిన కొద్దీ కడుపు నొత్తాంది ముడ్డి నొత్తాంది అని ఎడతాండు. ఇక మరి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర కన్నా దొరకపోతాను పోతున్నా. ఏ ఆర్ఎంపీ డాక్టర్ ఏం పని చేస్తాడే దీనికి? నీ అవ్వ గా రాయవాళ్ళు గాని దగ్గరికి తీసుకుపోయి బొట్టు పెట్టి పో, దెబ్బకే దొడ్డికి తక్కువ అవుతుంది. అబ్బో గా మంత్రాలు వచ్చేటోని దగ్గరికి పోతే ఇల్లనే ఇంకోటి కలిపి వాడెక్కువ వేయడా?
ఏమెక్కువేయడు, ఇంత బొట్టు పెట్టే అన్న బాంచని పిల్లగానికి దొడ్డుకు పెడుతుంది అని అను మా పెడతాడు. అగో అనంగానే అన్నుండి వత్తాండు.
అబ్బో అని చూస్తేనే నాకు ఉచ్చబడుతుంది. ఆడు పెట్టిన బొట్టుకు తక్కువ అవుతుంది అంటావా?
ఏమో చూడలేవే బొట్టుకు, అట్టిగా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోయి ఏం 100 200 పెడతావు.
సరే సరే.
ఏమైంది అందరు మీటింగ్ పెట్టిర్రు?
ఏం లేదే అన్నా, గా పిల్లగానికి accident అయిందంటే పోయి చూసొత్తన్నాం, శకుంతల కొడుకు.
కాడా బేకార్ పోరడు, ఏ ఉన్న బండి మీద అటు ఇటు వాడుకుంటూనే పోతాడు. ఇక అట్లా పోయినోనికి స్పీడ్గా accident కాకపోతే ఏమవుతుంది?
అబ్బో చూసినవా మల్లక్క, ఈయనకి కూడా సంబరమే అవుతుంది.
ఏ పాపం బాగా ఎడతాంది శకుంతల.
ఏడవదా? ఆ బంగారు బండి నాకే ఉన్నదని ఎవరన్నా ఎక్కించుకున్నాడా ఆడు? ఎక్కించుకోమంటే.
అగ చూడే, పోషి ముచ్చట ఈయనకి ఎప్పనే చెప్పే, ఎంతైనా విడదాన్ని ఉంచుకునే.
అందుకే ఇద్దరు కలిసి పోరని వడగొట్టిరు గాని. పోతున్నావు కదనే అన్న.
నేనా? ఎటు లేదు.
ఓ అన్న, అగ్గి పిల్లగాడు బాగా దొడ్డికి పోతాండు, పొద్దడుసుంది ముడ్డి తూటు పడ్డట్టే అయింది. జరా ఇంతంత బొట్టు పెట్టరా అదే.
ఏమైంది పిల్లగా నీకు?
మల్లక్క, వీడు ఫు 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 అంటాడు, ఏం చేస్తాడు?
ఏ ఆగే నర్సి, మళ్ళా మనకేమైనా చేస్తాడు, ఆగు.
కొంచెం గాలి బారినట్టు అయింది పిల్లగానికి. ఇక ఏం కాదు, పోయినాక గుడ్డు దింపేసి పారేసి తానం పోయి ఇక దొడ్డికి పెట్టుడు మొత్తం తక్కువ అవుతుంది.
ఆ, సరే.
పోయత్తా.
ఎవడో ఉండమంటున్నారా ఈడ? చూడే, దెబ్బకే పోతుంది. లంగ బాడుకోవు మంత్రాలు చేసే బాడుకోవులతోటే అన్ని నడుతున్నాయి నిజంగా. అబ్బో అబ్బో, ఈ మంత్రాలు పాడగాని ఏమిటికి నేర్తారో ఏమో.
ఏమో రాంబాయ్ అక్క, నాకైతే పిచ్చి లేస్తుంది ఈ పోరనికి దొడ్డికి పెడితే. ఇక పో, ఇంటికి పో. ఆ.
ఏ పోదందా మల్లక్క, మనం కూడా ఏం చేస్తాం, మీరు ఉండి పోర్రి పోర్రి.
పాయే.
ఆ మల్లి లేదు, ఈ రాంబాయి లేదు, ఇద్దరు ఏడవేర్రు, ఏడబోయి మునిగి పాడేర్రు. అబ్బు, ఈ పోషత్తందిగా.
ఓ మల్లయ్య, ఎటువేంది మీ మల్లవ్వ లేదా?
ఏమో, ఎటో వేర్రు, కనబడతలేరని నేను చూస్తానా.
కింద లాగేసుకోలేదా అయ్యల్లా?
ఇది కర్ర పాయింట్, కర్ర పాయింట్ కర్ర తీసుకున్నా. లాగు ఎండలేవు, ఎండ కొడతలేదు కదా బాగా, అవి ఎండలేవని ఇక ఈ పాయింట్ వేసుకున్నా.
అది పాయింట్ లెక్కున్నదా? మొత్తం నీ శరీరంలోనే కలిసిపోయింది కదా.
దీనికి ఎందుకు అవసరమా?
దీనికేం పుట్టిండే, గిదింతోటి ముచ్చట పెడతాడు.
ఎటు పోయేస్తారు? ఏమా, గా శకుంతల కొడుకు accident అయిందట, చూసొత్తన్నాం. అబ్బా, గా తీట పోరనుక మంచిగా అయింది. నిన్న పొద్దుగాల గిడ దించు పిల్లగా అంటే, ఓ నేను దించా దించా అని బాగా బిల్డప్ ఇచ్చిండు. అతం పడ్డా, మంచిగా అయింది, గట్లనే కావాలి. అబ్బా, దీని కళ్ళు మండ, ఇదే చేసింది, మళ్ళా మంచిగా అయింది, గట్లనే కావాలంటాంది. నిన్ను ఎక్కించుకోకపోతే గింత పెద్ద పని చేసేది.
అయ్యో, గట్ల అంటావు.
అరిగా గీర దించు పిల్లగా అంటే అరిగిపోతున్నట్టే చేసిండు. అయితే బాగానే తాకినాయి రాంబాయి దెబ్బలు. యా తలకాయకే బాగా తాకింది, ఏందో చేతుకు తాకిందట, చేతులు ఎత్తలేదట. మరి ఎందుకంత ఓవర్ చేసుడు? మొత్తం బండి నేల మీదే నడిచినట్టేనా? ఆ పోవుడు పండబెట్టి పోరనుకున్న వారెత్తే పెద్ద బండి కొన్నాడు.
ఆనికేంది అని అయ్యకేంది, వచ్చాడు పైసలున్నాయి, కొడుకు ఏ విరిగినా కూడా పెట్టుకోడాతి.
ఇది ఇర్రగొడదామనే చూసింది కానీ ఆ దేవుని దయ వల్ల పోరడు తప్పించుకున్నాడు.
అయితే అయితే ఏటో పోతున్నావు కదా? నేను పని మీద పోతున్నా. ఆ పో పో. దానికి పాసల పన పొయ్యి ఆనింట్లో సొత్తది. ఇక రంగి లేకనేకపాయే. ఇక ఇద్దరు పొద్దంతా డామ్ డామ్, రాత్రంతా డామ్ డామే.
వాడు ఇప్పుడేటో వాయ కదనే, మరి ఇది పోతుంది.
దీనికి తాళం తెలియదా, ఇల్లు తెలియదా? తాళం తీసుకొని ఇంట్లో ఉంటది ఆడ వచ్చేదాకా.
ఆ రంగి రాదా ఇక?
నువ్వు వేసిన దెబ్బకు, నువ్వు కొట్టిన దెబ్బకు రంగి వీకే.
మరి నాకు తిక్కలేత్తది, నేను మనిషిని కాదు నీ అవ్వ. కానీ నాకు ఎంటికలు ఆ రోజు అట్లా వేసినప్పడుతుంది ఉచ్చబడుతుందిగా, అందుకే వాళ్ళ జోలికి పోవద్దని సపడేకుంటానా.
అయితే అయితే అవ్వా, ఇక నాకు ఆకలి అవుతుంది, అప్పుడెప్పుడు పోయినాం.
తినిపోయే తినిపో.
పోరానికి బాగానే తాకినాయా?
ఏ బగ్గనే రాకినే పాపం పోరనికి. ఈ దొంగ బొడ్డే చేసినట్టున్నది మంత్రాలు.
అయ్యో,
మరి మనుషులు మంచిగా ఉంటే ఊర్లే ఓర్తారా? అందరూ మంత్రగాళ్ళే పాడాయిరి. అయ్యో గిట్లా పానాలు నష్టాలు చేసుకుంటా అయ్యో గిట్లా బాధ పెడతారు. రేపు వాళ్ళకత్త సావు అనుకుంటలేరు.
ఏమో తీయే, మళ్ళీ నువ్వైతే ఎవరి జోలికోకు, ఎవరిని అనకు. మొన్ననే 2000 రూపాయలు ఒడిచినాయి నీకు. మళ్ళీ అన్నోన్ దగ్గరికే పోయి మంత్రం తీపిచ్చుకుంటివి.
ఏ నేనే వాళ్ళ జోలికి పోతాపా.
ఆయే అన్నం తిందాం.
ఏమైందే పోషి, ఇటు అత్తనే లేవు, నా మీద పానం కొట్టుకుంటలేదా నీకు?
నువ్వు పోయి నీ పెళ్ళాన్ని తోలుకరాపోయినావు. ఊర్లో అందరూ నా గురించే పాట పాడుతుర్రు, పోషిని పట్టిండు రాయమల్లుగాడు, ఇక పెళ్ళాన్ని వదిలిపెట్టిండని.
ఏ పాడుకొని తీయే పోషి, నాకు రంగద్దు, నువ్వే ముద్దు.
ఈ మంత్రశక్తులతోటి నీ పెళ్ళాన్ని రప్పి అత్తలేదా? మరి నేను రప్పి అల్లా.
నా పెళ్ళమత్తే నువ్వు రోజు నా దగ్గరికి వత్తవా అనే పోసి, మళ్ళా నేను నీ దగ్గరికి వత్తనా? అందుకే ఇప్పుడైతేనే తృప్తి ఉంటానమే పోసి. తోటి మాట్లాడకపోతే నాకు మనసున పట్టదాయే.
మీసాలు గుచ్చుకుంటానే ఏటత్తానో మీది మీదికి.
శకుంతల కొడుకు యాక్సిడెంట్ అయిందట కదా, నిన్ను ఎక్కించుకోనందుకు మంచిగానే పని అయింది.
నేనే చేసిన మరి, నాకు తిక్కలేసింది. పోరడా ఎక్కించుకోరా అంటే లేదు లేదనుకుంటూ ఉరికిండు, ఇక పడ్డాడు.
తిన్నవా లేదే?
కాదు తిన్నగాని నాకొక్క మంత్రం నేర్పియవా? ఇట్లా ఎవరినైనా వశం చేసుకునే మంత్రం.
ఎందుకే నేను నీకు వశమైపోయినా, ఇంకెవరిని వశం చేసుకుంటావు?
ఎవరిని వశం చేసుకున్నాడు కాదు, ఇప్పుడు మనుషులు ఉన్నారు కదా, వాళ్ళను మన దిక్కు మలుపుకొని మనతోటి ప్రేమ ఉండేటట్టు చేసుకునుడు.
సరే తీయే, నేర్పిత్తా.
ఇప్పుడే నేర్పి.
ఇప్పుడు నేర్పిత్తారే గీ పట్టపగటీలి. రాత్రి రావే, నీకు నచ్చిన మంత్రం, నువ్వు నేర్పిన మంత్రం అన్నీ నేర్పిత్తా.
సరే రాత్రి అత్త.
ఎన్నిటికి?
12, 1కి.
ఆ, సరే.
దీన్ని ఈడికి రమ్మన్నా ఇంకా అత్తలేదు. నీ అవ్వ, ఏందే గింతసేపా?
అయ్యో, రావద్దా నేను?
అన్ని ఏర్పాటు చేస్తా, నువ్వు మొత్తం బట్టలు ఇప్పాలే.
ఆ, సరే.
ఇప్పినవా? తలకాయ కిందికెట్టు, కాళ్ళు మీదికెట్టు.
ఇట్లా నేర్చుకునుడా?
అవును, పెట్టు జల్దీ. కానీ చేతులు మొత్తం జాపు, కాళ్ళు జాపు. నేను చెప్పినట్టు అని ఇప్పుడు.
ఆ, అంటా.
జెండార ముండార జండార పండార.
జెండార ముండార పండార ముండార.
ఓం క్లీం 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 క్లీం.
ఓం క్లీం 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 క్లీం.
రాజి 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 హయ్యా.
కా ఉండవా ముంజవా రింజ.
కాళ్ళు ఇంకా బాగా జాపు. మంత్రశక్తితోటి అవే ఆగుతాయి, భయపడకు.
ఆ.
నేను మంత్రం వేసినా అవి అట్లనే ఆగుతాయి.
ఆ, చెప్పు.
కిష్కింధకారాచి రాచి జానాచి ఛో.
కిష్కింధకారాచి రాచి ఛో. హవ్వా, మూత్రం వత్తాంది.
మారాజి భూరాజి చాముండేశ్వరి కారిష.
అప్పుడైతుంది. ఊర్ని అవ్వ, ఇదేంది? పోషకేం పుట్టింది? వీనికేం పుట్టింది? ఏం మంత్రాలు నేర్తారు నా ఇంటెనక? తలకాయ కిందకెట్టిందా లేకపోతే నేను తిరమర్రి ఉత్తానా? నాకేట అర్థమైతలేదు.
చెప్పు. ఓం భీం క్లీం క్లీం బ్లీం బ్లీం క్లీం.
ఓం భీం భీం క్లీం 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 క్లీం. అబ్బో, వీళ్ళు మళ్ళా మంత్రాలు నేర్తారు. ఇప్పుడు నేను ఏమన్నా అంటే నాకే ఎత్తారు, నాకు వచ్చిన గోసేంది. వామ్మో.
ఆ, చెప్పు.
సో ఫ్రెండ్స్, చూసిర్రా వీడియో? ఇక ఇదే ఈరోజు వీడియో పార్ట్ 5 అన్నమాట. మీరు అడిగిర్రని చేసినాం దోస్తులు, ఏమనుకోకండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక రేపటి రోజు అయితే మన కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస సిరీస్ అయితే వస్తుంది దోస్తులు. ఈ వీడియో చూసి ఆ సిరీస్ని మిస్ అవుతున్నామని పెడతారు కావచ్చు. ఈ వీడియోను కూడా అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందుకే వాళ్ళ కోసం చేసినామన్నమాట. ఇంకా తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.